హాయ్ ఫ్రెండ్స్, మేము మచ్చుపేట సైడ్ వచ్చినాం. ఇది మొత్తం గుట్టల రాజ్యంలోకి వెళ్ళి ఉన్నాం. పొద్దున తొమ్మిదింటికి వచ్చినాం. తొమ్మిదింటి నుంచి మంచిగా ఇరవై ఎకరాలు అనుకుంటా ఇది మొత్తం దగ్గర ముప్పై ముప్పై ఎకరాలు అనుకుంటా ఖతం చేసినాం. గడ్డి అయితే ఆడాడ మామూలుగా ఉన్నది. అక్కడ నుంచి ఇక్కడ పంప్ సెట్ కా నుంచి వెళ్ళి కనబడుతుందా, అక్కడ నుంచి వీడి దాకా ఇది మొత్తం గుట్టే, చుట్టూరంగా మా చుట్టూరంగా గుట్టే ఉంది ఇదంతా. ఆ వేప చెట్టు దాకా ఇదంతా వీళ్ళదే. ఇప్పుడు సీన రాజంట వీళ్ళది, తెలిసిన వాళ్ళే మాకు. కంప్లీట్ అయితే అయిపోయింది మొత్తం, కలిసినాం వెళ్ళిపోతున్నాం. మూడు అవుతుంది టైము, మూడింటి నుంచి మూడు అయిపోయింది. ఇంకా ఇక వెళ్ళడమే ఇంటికి. ఇంకా ఇక మొత్తం అవన్నీ టేక్ పూలు మొత్తం బతుకమ్మలకైతే చాలా అంటే చాలా అవసరం అవుతుంది దసరా అప్పుడైతే. మా వాళ్ళు జోకులు చెప్తారు. అయ్యో ఇది మొత్తం టేక్ పువ్వు ఫుల్ కోసుకుపోవచ్చు. మీరు దసరా పండుగకి వచ్చారంటే ఇటు సైడ్ రాండి, మంచిగా ఫుల్ ఫుల్ అంటే ఫుల్ టేక్ పువ్వు కోసుకొని పోవచ్చు మంచిగా. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా ఫుల్ ఎండ కొడుతుంది. ఇవాళ ఏం నెరవలేదు, మంచిగానే. నిన్న నైట్ వర్షం కొట్టింది కాబట్టి బాగానే ఉంది. నిన్ననైతే ఫుల్ నిరవడ్డా కానీ ఇవాళ ఓకే బాగానే ఉంది ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం బాయ్. పచ్చ పచ్చగా ఉంది కదా మొత్తం, వాతావరణం కూడా ఇలా కూల్గా ఉంది బాగా. Okay bye friends.